హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ఒక వీడియో అయితే ఇవాళ యూట్యూబ్లో ట్రెండ్గా నడుస్తుంది, ట్రెండ్ అవుతుంది కూడా. అసలు ఏంటి ఆ వీడియో అంటే, మన jagan Pawan kalyan గురించి, చంద్రబాబు గురించి కొన్ని మాటలైతే మాట్లాడాడు. అసలు ఆ ఇంటర్వ్యూలో ఏం జరిగింది, ఒక ఇంటర్వ్యూ వేసిన క్వశ్చన్కి జగన్ ఏమని సమాధానం చెప్పాడు, అట్లాగే pawan kalyan గురించి మన చంద్రబాబు గురించి ఎందుకంత ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చిందో మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసి వీడియోని పూర్తిగా చూస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఒక ఇంటర్వ్యూలో నిన్న జగన్ ఒక ఇంటర్వ్యూ క్వశ్చన్ వేసాడు. ఇంటర్వ్యూలోనే జరిగింది ఇది, ఛానల్ పేరు చెప్పను, ఇంటర్వ్యూ యూట్యూబ్లో అయితే బాగా ట్రెండ్ అవుతుంది. Pawan kalyanను మీరెందుకు పదే పదే దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని అంటున్నారు, అసలు ఏంటి కారణం అని చెప్పేసి ఆ ఇంటర్వ్యూ క్వశ్చన్ వేసాడు. అప్పుడు ఆ జగన్ చెప్పిన సమాధానం ఏంటంటే, అవును, ఇప్పుడు చంద్రబాబు, నేను జగన్ని ఎప్పుడు కించపరిచి Pawan kalyan ఎప్పుడు కించపరిచి మాట్లాడలేదు, చాలా తక్కువ మాట్లాడాను నేను. అసలు ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చింది దత్తపుత్రుడు అని అంటే, ఫర్ సపోజ్ ఏదైనా కానీ ఇప్పుడు ఏదైనా ఒక చంద్రబాబు నాయుడు 2014 నుంచి కూడా చంద్రబాబు నాయుడు వెనకాలనే నడుస్తూ, చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అది చేస్తూ, ఆయన చేసిన పాపాల్లో pawan kalyan కూడా బాగా ఉంది కాబట్టి, ప్రతి కార్యక్రమంలో కూడా pawan kalyan ఉన్నాడు కాబట్టి అతను ఎలా ఎగ్జిట్ అవుతాడు, తప్పకుండా అతను దత్తపుత్రుడే అని అంటాడు. సరే, దాన్ని దత్తపుత్రుడు అన్నారు. ఆయన వెనకాల, చంద్రబాబు వెనకాల ఈయన తిరుగుతున్నాడు కాబట్టి, ఆయన చేసిన పాపంలో ఈయనకు భాగం ఉంది కాబట్టి అన్నాడు అనుకున్నాం. ఇంకో క్వశ్చన్, మరి ఒక వ్యక్తి పర్సనల్ జీవితం పైన మీరు ఎందుకు కామెంట్ చేశారు అన్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన చెప్పిన మాటే, 5 సంవత్సరాలకు ఒకసారి ఒక భార్యను మారుస్తూ ఉంటే మరి ఏమంటారు? ఒక రాజకీయంలో ఉన్న వ్యక్తి, రాజకీయంలో ఉన్నటువంటి ఎలివేట్ అవుతున్నటువంటి వ్యక్తిని 10 మంది చూస్తారు కాబట్టి, 10 మంది చూసేటప్పుడు మన క్యారెక్టర్ ఏ విధంగా ఉండాలో అసెస్మెంట్ చేస్తారు కాబట్టి, అట్లాంటి విషయంలోనే 5 ఏళ్లకు ఒకసారి ఒక భార్యను మారిస్తే ఏమంటారు, మరి అక్క చెల్లెమ్మలు ఏమంటారు? సరే, ఇప్పుడు ఒకసారి ఏదైనా జరిగింది అంటే పొరపాటు, రెండోసారి గ్రహపాటు, 3 4 5 అంటే ఇది అలవాటు. ఈ విధంగా మారిస్తే అక్క చెల్లెమ్మలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు హర్షించరు. కాబట్టి ఇది pawan kalyan ఈ విధంగా ఉన్నాడు కాబట్టి ఎలక్షన్లలో పోటీ చేయడానికి అర్హుడు కాదు అని అన్నాడు. నాకైతే అర్థం కాలేదు, మీకేమన్నా అర్థమైతే విశ్లేషించి కింద కామెంట్ రూపంలో ఎవరైనా చెప్తారని నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. అసలు విషయం ఆ పర్సనల్ విషయానికి వస్తే సరే, ఇప్పుడు ఆ విధంగా అన్నప్పుడు మరి కొంతమంది రాజకీయ నాయకులు జైల్లోకి పోయి జైల్లోనే నెలలు నెలలు గడిపి వచ్చింటారు, మరి వాళ్ళని ఎందుకు ఎట్లా మాట్లాడతారో నాకు అర్థం కాలేదు. అందుకే మీరేమన్నా చేస్తారని కోరుకుంటూ ఇక ఇంతసేపు ఓపికగా నా వీడియో నేను ధన్యవాదాలు.